ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. కిలోల చేప అండి. దీన్ని నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నదండి ఇది. దీంట్లో ఏంటంటే మనం వెనిగర్ వేసి క్లీన్ చేసుకోవచ్చు. వెనిగర్ సౌకర్యం లేనప్పుడు మనం నిమ్మకాయ వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఇది నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మ్యాగ్నేట్ చేసుకుందాం. దీంట్లో ఏమేమి వేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం దీంట్లో మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఇది ఇంట్లో పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా. ఇది 2 కిలోలు కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత మనం పసుపు వేసుకుందాం అండి. క్లీన్ చేసేటప్పుడు పసుపు వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నానండి. తర్వాత సాల్ట్ వేస్తున్నానండి. మనం ఉడికేటప్పుడు కొంచెం వేద్దాం, ఇప్పుడైతే 2 స్పూన్లు వేస్తున్నాను. దీనికి ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి. కారం అండి, ఇది మనం పట్టించిన కారమే, 2 స్పూన్లు వేస్తానండి. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుందాం. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకుందామండి. ఇందులో స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి మ్యారినేట్ చేసుకునేటప్పుడు అన్నీ పట్టడానికి. తర్వాత ఇది చింతపండు అండి. ఇది సుమారుగా 150 గ్రాములు ఉంటుందండి. పులుపు ఎక్కువ పడుతుంది కాబట్టి 150 గ్రాములు తీసుకున్నానండి. ఇది నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇంతవరకు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఇలా బాగా ఉప్పు కారం ఇవన్నీ పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఇలా చేస్తే కూడా బాగా పడతాయండి, ఎందుకంటే చేత్తో కలిపితే ముళ్ళు గుచ్చుకుంటాయి కాబట్టి కొంచెం ఇలా చేస్తే కూడా బాగా పడతాయి. ఇలా బాగా పట్టించుకోవాలి మొత్తం, ప్రతి మొక్కకి పట్టేలాగా చూసుకోవాలండి అన్నీ.
ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టామండి. ఇందులో మనము పులుసు కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. నేను ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి, ఇంకో స్పూను జీలకర్ర వేస్తున్నాను. మామూలుగా దీంట్లో ధనియాలు కూడా వేయాలండి. అయితే ఇప్పుడు ధనియాలు నా దగ్గర అందుబాటులో లేవు కాబట్టి ధనియాల పౌడర్ తర్వాత కలుపుతాను. ఇవి సన్నసెగ మీద వేయించుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇవి మన సన్నసెగ మీద ఇవి ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే మెంతులు సరిగా వేయకపోతే చేదు వస్తుందండి. అందుకని సన్నసెగ మీద బాగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు హీట్ ఎక్కింది కదా, మనం ఆయిల్ వేసుకుందామండి. చేపలకు కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఇంత వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఉల్లిపాయలు ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఇది ఉల్లిపాయ పేస్టు. ఇది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. అలాగే పచ్చిమిర్చి అండి, 7-8 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెంసేపు వేగింది కదండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ముక్కలు వేసేసుకున్నామండి. కొంచెం పసుపు వేసాం కదండి, ఇంకో స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇందులో ఉప్పు ఎక్కువే పడుతుందండి. తర్వాత మనం కొంచెం కారం వేసుకుందాం. ఇందాక 2 స్పూన్లు వేసానండి మ్యాగ్నేట్లో, ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర వేసుకుందాము.
వేసిన తర్వాత ఇదంతా బాగా వేగిన తర్వాత మనం ముక్కలు వేసేసుకుందామండి. చూడండి, ఇలా ఏగి నూనె మొత్తం పైకి వస్తే బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు నేను పేస్ట్ వేసానండి. మామూలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కలు. మనం పేస్ట్ వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుందండి. అందు గురించి నేను పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇది ఇంకొంచెం వేగిన తర్వాత ముక్కలు వేసుకుందామండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి ధనియాలు, మెంతులు జీలకర్ర, అది ఒక స్పూన్ వేసుకుందామండి. ఇది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది మెంతులు ఉంది కాబట్టి చేదు వస్తుంది. ఈ ధనియాల పొడి నేను లాస్ట్లో కలుపుతానండి. ఇది అడగంటకుండా ఇలాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇదంతా బాగా వేగింది కదా, మనం ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకుందామండి. ఇందులో ఇట్లా అన్నీ పేర్చుకుందామండి ఒక్కొక్కటిగా. ముక్కలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు మనం తీసుకున్న పులుసు పోస్తున్నానండి. ఇదేంటంటే నేను ఒక్కసారి పోసేసాను. దీన్ని ఇప్పుడు ఇలాగా కలుపుకుందామండి. ఇప్పుడు పులుసు పోసిన తర్వాత గెరిట పెట్టకూడదు మనం, ముక్కలు చిదిగిపోతాయి. ఇలా కలుపుకోవాలండి.
చూసారు కదండి, ఇప్పుడు ముక్క మునిగే వరకు మనం నీళ్ళు పోసుకున్నాం కదా, దీన్ని బాగా ఉడకనివ్వాలండి. మనం హైలో పెట్టుకుందాం. ఇందులో ఇప్పుడు మనం అన్నీ వేసేసామండి. లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుందాం. ఇది ఇప్పుడు బాగా ఉడకాలండి. ఒక అరగంట ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూద్దాం. చూసారు కదండి, బాగా ఉడుకుతుంది. దీనికి మనం మూత పెట్టుకుందామండి. ఇలా సగానికి పెట్టుకుంటే ఉడుకుతూ ఉంటుంది. మనం ఫుల్గా పెట్టకూడదండి, ఎందుకంటే పొంగిపోతుంది కాబట్టి. మళ్ళీ కొంచెంసేపు ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇదేంటంటే మనం మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా రెండు వైపులా పట్టుకొని కలుపుతూ ఉండాలండి. ఒక గంట తర్వాత అండి మన పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం రండి. చూసారా, బాగా ఉడికిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా ఆఫ్ చేసుకుందామండి. ఇది ధనియాల పౌడర్ అండి. ఇది మనం ఇంట్లో తయారు చేసుకుంది. ఇందులో యాలుక్కాయలు, చెక్క, లవంగాయ వేసి మనం ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. ఇది ఏ కూరలో అయినా వేసుకోవచ్చు అండి. చికెన్లో, మటన్లో, ఫిష్లో దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది 2 స్పూన్లు వేసుకుందామండి కూరలో. తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. వేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకుందామండి. అంతా కలిసేలా కలుపుకుందాం. చూసారు కదండి, మన ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది వేడిగా ఉన్నప్పుడు తినకూడదండి. ఇది ఒక 4-5 గంటల తర్వాత తింటేనండి చల్లారిపోయినాక టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో ఉప్పు కారాలు అన్నీ మనం చేపల ముక్కలు తీసుకున్న దానికి మనం వేసిన దానికి మొత్తం చక్కగా సరిపోయినాయండి. చూసారు కదా, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి.